లుచ్చ మీద లుచ్చ.
ఒక పది ఎకరాల భూమి సంపాదించుకున్నాడు భూపాల్ రెడ్డి. భూపాల్ రెడ్డి అవినీతి అంతా అది ప్రజలకు తెలుసు, సోషల్ మీడియాకు తెలుసు, కానీ ఎవరు రాసలేరు అని చెప్తున్నా. ఆయన గురించి మేము పూర్తి రికార్డులు ఇస్తాం. భూపాల్ రెడ్డి అంటాడు ఇప్పుడు జంగం సింగ్ దొంగ కొమ్ము కాస్తుండు, మాకు దొంగ అంటుండు. ఇప్పుడు ఆయన బండ్లే కూర్చునే పెట్టి జంగం సింగ్ రెచ్చగొట్టి మా మీద వార్త ఇట్లా సోషల్ మీడియా పెట్టించిండు. ఇప్పుడు ఆయన ఇక్కడ నుంచి అయినా జంగం సీను కానీ భూపాల్ రెడ్డి కానీ తెలివితో బుద్ధి బుద్ధి తెచ్చుకొని ఇతర పార్టీలు గెలుకోకుండా గెలకకుండా వాళ్ళు చేసిన పని చెప్పుకోవాలి, మేము ఏం చేసినాం ఎటు పోతాం చెప్పుకోవాలి. నువ్వు తప్పు చేసిన కాబట్టి నీకు ప్రజలు నీకు ఓడగొట్టిర్రు, అది గ్రహించాలి, ఐదేళ్ళు లోపాలి. మేమేమో తప్పు చేస్తే మీరు ఎండగట్టుండి ప్రజలు చెప్పుండి మా గురించి. మేము ఎక్కడ తప్పు చేసి సిద్ధంగా లేము, మాకు అవసరం లేదు. మా ఎమ్మెల్యే గారు చెప్తున్నారు తప్పు చేయొద్దు, రూపాయి లేకుండా పని చేయండి, నిజాలు చేసి చెప్తుండు. మేము ఒకవేళ వారిని ఎంక్వైరీ పెడితే ఈరోజు మండల అభివృద్ధి కానీ సి సిడిపి కానీ ఏ వర్క్ పోయినా కానీ వాళ్ళు చెప్తారు ఏంటంటే భూపాల్ రెడ్డి నేను ఈ రోడ్ చేసిన శాంక్షన్, ఆ రోడ్ చేసిన, ఏ రోడ్ ఎందుకు చేయలేదంటే కమిషన్ రాక రోడ్ పని ఆపిండు ఆయన. కానీ మా సార్ రాగాని చెప్పిండు, శంకరంపేట రోడ్ పని చెప్పిండు, రూపాయి అవసరం లేదు, పకడ్బందీ పని చేయండి, మేము చేసినాం అట్లా. ఈరోజు చూడండి నాణ్యత సీసీ రోడ్లలో కానీ ఏ పని చేసినా మా సార్ చెప్పి నాణ్యత కోసం పనిచేస్తున్నాం మేము. ఇంతకుముందు హైవే కోసం తొలి పెట్టుకున్నారు, కబ్జాలు పెట్టుకున్నారు, నంబర్ వన్ చేసి
ఏదైతే సత్యాగ్రహంగా శాంతియుతంగా మేము మాజీ ఎంపీపీ జంగం శ్రీనివాస్ గారు ఏదైతే ఉన్నారో ఆయన మాకు సవాల్ విసరడం జరిగింది. ఎందు గురించి అంటే ఏదైతే చరణ్ టీవీ అనేది ఒక ఛానల్ టీవీ ఉన్నది, మేము ప్రతి ఛానల్కు పాత్రికేయ మిత్రులకు సోషల్ మీడియాకు మేము మర్యాదిస్తాం. ఆయన ఏం తప్పులు చేసిండో అనేకమైన సోషల్ టీవీలు ఉన్నాయి, ఆయన తప్పులు చేసిండా ఉప్పులు చేసిండా మాకు సంబంధం లేదు. మేము ఏదైతే ఆయన ఇచ్చిన సోషల్ మీడియాలో ఈరోజు ఆయన అరెస్ట్ చేయడం జరిగిందనేది వాస్తవం, మేము అందరం చూడడం జరిగింది. దాని గురించి ఏదైతే మాజీ ఎంపీపీ జంగం శ్రీనివాసు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తప్పు చేసిండ్రు, చరణ్ టీవీ మీరు వెనకేసుకొస్తుండ్రు అని అనడం మాకు వాట్సాప్లలో షేర్ చేయడం ముందుగా ఆయన చేయడం జరిగింది. చేస్తూ మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జిల్లా ప్రధాన కార్యదర్శి నారాయణ గౌడ్ గారిని సోడిగా అని చెప్పేసి సంబోధించడం జరిగింది. దాని గురించి ఇట్లా మేము ఎందుకులే శాంతియుతంగా పోనీ ఆయన ఏదో చేస్తుండు, మేము సామరస్యంగా సోషల్ మీడియాలో మేము ఇట్లా వాట్సాప్ చేయడం జరిగింది. కానీ కానీ
సర్వే కేసు మరి సర్వే కేసు మళ్ళీ పెట్టండి అంటున్నా.
చరణ్ టీవీ చరణ్ టీవీ చరణ్ టీవీ లింగం గౌడ్కు మా కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఏముంది? ఇంతకుముందు ఏదైతే ఐపీ శంకరంపేటలో ఉన్న డాక్ బంగ్లా గెస్ట్ హౌస్ విషయంలో
మీ మీద మంచి గౌరవం ఉన్నది.
మేము టూ మినిట్స్ హండ్రెడ్ పర్సెంట్ గలీజ్ బాగుండదనే నేను వెళ్ళిపోతామండి, వెళ్ళిపోతాం మేడం.
సోషల్ మీడియాలో ఏదైతే ఐబీ విషయంలో ఇంతకుముందు.
మీరు పక్కకి.